నమస్కారం. ఈరోజు మిథున సంక్రాంతి. సూర్యుడు ప్రతి నెలలో ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. దీన్నే సంక్రమణము లేదా సంక్రాంతి అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ రోజును మిథున సంక్రమణం లేదా మిథున సంక్రాంతి అనే పేరుతో పిలుస్తారు. మనకు ధర్మశాస్త్ర గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, సంక్రమణం జరిగిన రోజు చేసే స్నానం 7 జన్మల పాపాలు, 7 జన్మల దారిద్ర్య బాధలను తొలగింపజేస్తుందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈరోజు చేసే సూర్య ప్రీతికరమైన స్నానము 7 జన్మల్లో చేసిన పాపాలు, దారిద్ర్యాలు అన్నీ పోగొడుతుంది. అలాంటి ప్రత్యేకమైన స్నానం ఎలా చేయాలి? సూర్యుడికి ప్రియమైన విధంగా ఆయనకి ఇష్టమైన తూర్పు దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద బియ్యపిండితో గుండ్రంగా ఒక ముగ్గు గీయాలి. ఆ ముగ్గు మధ్యలో దర్భలుంచాలి. ఆ దర్భల మీద ఒక బిందె ఉంచి ఆ బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో సూర్యుడికి ఇష్టమైన విధంగా ఎరుపు రంగు పుష్పాలు కొన్ని వేసి ఉంచాలి. 5 నిమిషాల తర్వాత ఎరుపు రంగు పుష్పాలు కలిపినటువంటి ఆ నీళ్లు మీరు స్నానం చేసే నీళ్లలో కలుపుకొని స్నానం చేయాలి. అప్పుడు అది సూర్యుడికి ప్రియమైన స్నానం అవుతుంది. ఆ బిందెలో మిగిలినటువంటి నీళ్లు స్నానం చేశాక గృహంలో అన్ని దిక్కుల్లో సంప్రోక్షణ చేయాలి, అంటే చల్లాలి. ఇలా ప్రత్యేకంగా సూర్యుడి ప్రీతి కోసం మిథున సంక్రాంతి సందర్భంగా స్నానం చేస్తే జాతకపరమైన రవిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న రవిగ్రహ దోషాలు తొలగిపోతాయి. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే స్నానం చేశాక కూడా మీ ఇంట్లో హాల్లో తూర్పు దిక్కులో సూర్యుడికి ఇష్టమైన విధంగా దీపం వెలిగించుకోవాలి. సూర్యుడు 12 పేర్లతో 12 నెలల్లో సంచారం చేస్తూ ఉంటాడు. అందుకే ఆయనకి ద్వాదశ ఆదిత్యుడు అనే పేరు కూడా ఉంది. కాబట్టి సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరుతో ప్రత్యేకమైన సంఖ్య కలిగిన కిరణాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన 12 పేర్లకు సంకేతంగా, 12 నెలలకు సంకేతంగా 12 ఒత్తుల దీపాన్ని స్నానం చేశాక తూర్పు దిక్కులో వెలిగించుకోవాలి. హాల్లో తూర్పు దిక్కులో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. ఈ దీపాన్ని సూర్యుడికి ఇష్టమైన తూర్పు దిక్కులో వెలిగిస్తే సంక్రమణం జరిగిన రోజు కాబట్టి సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే దానం గోధుమలు ఇచ్చుకుంటే చాలా మంచిది. 1.25 కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానం ఇచ్చినా కూడా, అది కూడా ప్రత్యేకంగా మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో రవిహోర ఉన్న సమయంలో, ఆ సమయం మధ్యలోనే నిజానికి సంక్రమణం జరుగుతోంది కాబట్టి ఆ సమయంలో గోధుమలు దానం ఇచ్చుకుంటే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల ప్రమోషన్లు తొందరగా వస్తాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి, తండ్రి వైపు ఆస్తులు తొందరగా వస్తాయి, రాజకీయాల్లో పదవులు వస్తాయి, వ్యవసాయ రంగంలో ఉన్నత స్థాయికి వెళ్ళవచ్చు. ఈ ప్రయోజనాలన్నీ అందిపుచ్చుకోవటానికి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో 1.25 కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానంగా ఇవ్వాలి. అలాగే గోచార పరంగా మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాసుల్లో సూర్యుడి సంచారం ఉన్నట్లయితే ఆ సూర్యుడి సంచారం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. సూర్యుడు ఈ రోజు నుంచి మిథున రాశిలోకి ప్రవేశించి మిథున రాశిలో ఉంటాడు కాబట్టి 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి సూర్యుడు విశేషంగా యోగిస్తాడు. మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సంక్రమణం జరిగిన మిథున రాశి మూడో రాశి అవుతుంది కాబట్టి మేషరాశి వాళ్ళకి సూర్యుడి అనుగ్రహం వల్ల సోదరులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి, సోదరుల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఆ తర్వాత రెండో రాశి మకర రాశి. మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి సంక్రమణం జరిగిన మిథున రాశి ఆరో రాశి అవుతుంది కాబట్టి మకర రాశి వాళ్ళకి సూర్యుడి అనుగ్రహం వల్ల అనారోగ్యాలు తొలగిపోతాయి, అప్పులుంటే అప్పుల సమస్యల నుంచి బయటపడతారు, శత్రుబాధల నుంచి కూడా బయటపడవచ్చు. ఆ తర్వాత మూడో రాశి కన్యారాశి. కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథున సంక్రమణం అంటే సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి ఆ మిథున రాశి 10వ రాశి కాబట్టి కన్యారాశి వాళ్ళకి సూర్యుడి అనుగ్రహం వల్ల వృత్తిపరంగా ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తే కన్యారాశి వాళ్ళు ఆ పరీక్షల్లో అద్భుతంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నాలుగో రాశి సింహరాశి. సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథున రాశి 11వ రాశి అవుతుంది. అంటే మిథున రాశి 11వ రాశి, అది లాభరాశి కాబట్టి సింహరాశి వాళ్ళకి ఈ మిథున సంక్రమణం వల్ల ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా లాభాలు చేకూరతాయి. కాబట్టి నెల రోజుల పాటు సూర్యుడు మిథున రాశిలోనే ఉంటాడు కాబట్టి ద్వాదశ రాశుల్లో మేషరాశి, మకర రాశి, సింహరాశి, కన్యారాశి ఈ 4 రాశుల వాళ్ళకి సూర్యుడు విశేషంగా యోగిస్తాడు. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం సూర్యప్రీతికరంగా గోధుమలు దానం ఇచ్చుకోవటం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. మంత్రశాస్త్రపరంగా మిథున సంక్రమణం సందర్భంగా సూర్యుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక 21 సార్లు పఠించాలో ఇప్పుడు మనం చూద్దాం. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్. ఈ సూర్యగాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక యజమాని 21 సార్లు పఠించాలి. కాబట్టి సూర్య భగవానుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్న రోజు, మిథున సంక్రమణం జరుగుతున్నటువంటి రోజు, రవి సంక్రమణం జరిగే రోజు సందర్భంగా రవి గాయత్రి మంత్రాన్ని ఏ విధంగా పఠిస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఆ రవి గాయత్రి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.